Ganapati అనేక ప్రాంతాల్లో వివిధ రూపాలతో దర్శనమిస్తూ ఉంటాడు. అనంతమైన ఆయన రూపాల్లో 12 ప్రధానమైనవని, 21 విశిష్టమైనవని, 32 ముఖ్యమైనవని, 54 ఉన్నతమైనవని, 108 మహోన్నతమైనవని అంటారు. అయితే శ్రీ మహావిష్ణువు ధరించిన దశావతారాల సంఖ్యను, ఏకాదశ రుద్రుల సంఖ్యను కలుపుకుని 21 గణపతి రూపాలు విశిష్టమైనవిగా చెప్పబడుతున్నాయి. 21 గణపతి రూపాలు జాబితా: బాల గణపతి, తరుణ గణపతి, భక్తి గణపతి, వీర గణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధి గణపతి, ఉచ్ఛిష్ట గణపతి, విఘ్నరాజ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, భువనేశ గణపతి, నృత్త గణపతి, ఊర్ధ్వ గణపతి, ప్రసన్న గణపతి, హేరంబ గణపతి, విజయ గణపతి, ఏకాక్షర గణపతి, డొట్ వరద గణపతి, త్రయక్షర గణపతి, క్షిప్రప్రసాద గణపతి, ఏకదంతా గణపతి, సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, రుణమోచన గణపతి, దుండి గణపతి, ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గ గణపతి, సంకటహర గణపతి, ఉన్మత్త గణపతి, హరిద్రా గణపతి.